మా చామల వంశంలో చామల యాదగిరి రెడ్డి గారు స్వాతంత్ర సమరయోధులు. చాలాసార్లు ఇక్కడ మన ఊరికి కూడా వచ్చారు. ఆయన ఫ్రీడమ్ ఫైటర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నల్గొండ జిల్లాకు ఉండేది. చాలా సేవా కార్యక్రమం చేశారు. అలాగే మా నాన్నగారు చామల నరసింహారెడ్డి గారు కూడా ఫ్రీడమ్ ఫైటరు, మూమెంట్లో పాల్గొని మన గ్రామంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. మీ అందరూ తెలుసు, ఇక్కడే కాదు చాలా ప్లేసెస్లో మా నాన్నగారు చేశారు. అదేవిధంగా మేము కంటిన్యూ చేస్తున్నాము. మా చామల వంశంలో నెక్స్ట్ మాకు మా నాన్నగారు ఎప్పుడు చెప్పేవాళ్ళు, చామల కిరణ్ కుమార్ రెడ్డి మన వంశాన్ని ముందుకు తీసుకెళ్ళిపోయే వ్యక్తి చామల కిరణ్ కుమార్ రెడ్డి అని చాలాసార్లు వారు ఎమ్మెల్యేనైనా ఎంపీ అయినా అయితే బాగుంటుందా అని వారు కూడా చాలా ఆశీర్వాదం ఇచ్చారు. దాని గురించి నేను ఎప్పుడు ఏ పొలిటికల్ పార్టీలో ఎక్కడ లేను. బట్ మా తమ్ముడు నిలబడుతున్నాడు అంటే మన గ్రామమే కాదు, చుట్టుపక్కల గ్రామాలు అందరూ నా తరపు నుంచి వారికి మీరు సపోర్ట్ చేసి ప్రతి ఒక్కరు మీరు అందరూ అదే ఓటేసి గెలిపించాలని నా మనవి.